ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయము కొంతమందికి అసహ్యం అనిపించవచ్చు. ఒకవేళ అనిపిస్తే కనుక ఈ వీడియో చూడడం అయితే మానేయండి. కానీ మన ఆరోగ్యాన్ని పసిగట్టేటటువంటి ప్రధానమైనటువంటి ఒక లక్షణం ఇది. సో ప్రతిరోజు కూడా మనల్ని మనం గమనించుకోవడానికి వీలవుతుంది. అదేంటి అంటే మన మల పదార్థం అండి. సో మనం బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు మన మల పదార్థం ఎలా ఉంది అనేది మనం గమనిస్తూ ఉండొచ్చు కొన్ని సందర్భాల్లో. తద్వారా మన ఆరోగ్యం ఏ విధంగా ఉంది అనేది మనం గుర్తించవచ్చు. సో హెల్తీ గట్ ఉంటే ఎటువంటి ఏ విధంగా మల పదార్థం ఉంటుంది, సో లేని సందర్భంలో ఎలా ఉంటుంది అనే విషయాలు నేను చెప్తాను. సో మల పదార్థాన్ని మీరు సింపుల్గా ఐడెంటిఫై చేయడానికి మొత్తం ఏడు రకాలైనటువంటి టైప్స్గా డివైడ్ చేయడం అనేది జరిగింది experts. Type one, type two, type three, type four, type five, type six, type seven. నేనేం చేశానంటే దీన్ని మూడు కేటగిరీలో డివైడ్ చేశాను. అవేంటంటే హెల్దీ ఫీ ఫీకల్ మ్యాటరు, అలాగే constipated faecal matter, diarrhoeal faecal matter. అంటే జ నార్మల్గా ఎక్కువ మందికి ఉండేది హెల్దీ ఫీకల్ మ్యాటరు. కొంతమందికి మలబద్ధకం ఉంటుంది, వాళ్ళకి మూడు రకాలైనటువంటి type one, type two, type three ఈ కాన్స్టిపేటెడ్ ఫీకల్ మ్యాటర్లోకి వస్తుంది. డయేరియల్ ఫీకల్ మ్యాటర్ వీళ్ళు type five, type six, type seven వస్తుంది. సో ఈ అంశాలు మీరు ఒకసారి మీరు అర్థం కావడం కోసం ఇక్కడ ఇమేజెస్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి మీరు type one, type two, type three, type four, type five, type six, type seven. అంటే మీ మల పదార్థము రోజులో ఎలా వస్తుంది అనేది మీరు గమనించగలిగితే కనుక ఇందులో ఈ ఏడింట్లో ఏదో ఒక షేప్లో అది ఉంటుంది. సో పైన ఉన్నటువంటి ఒకటి, రెండు, మూడు type one, type two, type three అనేది కాన్స్టిపేటెడ్ ఫీకల్ మ్యాటర్. సో ఈజీగా అర్థం చేసుకోవడానికి మూడు కేటగిరీలు చేసుకుంటే మొదటి కాన్స్టిపేటెడ్ ఫీకల్ మ్యాటర్, నాలుగు ఐదు అనేది హెల్దీ ఫీకల్ మ్యాటర్, తర్వాత ఆరు ఏడు అనేది డయేరియల్ ఫీకల్ మ్యాటర్. సో ఇది గుర్తుంచుకోండి. సో అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో, ఎక్కువ మలబద్ధకం ఉన్న వాళ్ళకి టైప్ వన్ రూపంలో మనకి మల పదార్థం కనిపిస్తుంది. సో అంటే మీ మైల్డ్ లెవెల్లో ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో వాళ్ళకి టైప్ టూ రూపంలో మల పదార్థం అనేది కనిపిస్తూ ఉంటుంది. టైప్ వన్లో లంప్స్ లాగా, చిన్న చిన్న నట్స్ లాగా కొద్దిగా గట్టిగా ముక్క ముక్కలుగా విడిపోయినటువంటి మల పదార్థం కనిపిస్తుంది. టైప్ టూలో ఏంటంటే ఒక షేప్, ఒక బల్లాగా ఉంటుంది, కానీ లంప్స్ అన్ని కూడా అతుక్కున్నట్లు కనిపిస్తాయి. అది కూడా చాలా గట్టిగా ఉంటుంది. మల విసర్జన చేసేటప్పుడు కూడా చాలా టైట్గా వస్తుంది. ఒకసారి కొంతమందికి దీని మీద రక్తపు చారలు కనిపించే అవకాశం కూడా ఉంటుంది. కొంతమందిలో దీనికన్నా కొద్దిగా బెటర్ వాళ్ళు ఏంటంటే కంప్లీట్ కాన్స్టిపేటెడ్ కాకపోయినప్పటికీ కూడా వాళ్ళలో ఏంటంటే స్మూత్నెస్ ఉంటుంది. సర్ఫేస్ ఆఫ్ the మల పదార్థం యొక్క సర్ఫేస్ స్మూత్నెస్, ఇది టైప్ త్రీలో మీరు చూడొచ్చు. సో ఇది చపాతీ ముద్దలాగా వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. షేప్ అయితే ఉంటుంది. సో దీన్ని మీరు గమనించండి. అలాగే అంటే వాటి మీద బీటలు చారలు ఉన్నట్లు మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇది టైప్ త్రీ. ఈ మూడు ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో మలబద్ధకం ఉంది అని అర్థం, కాన్స్టిపేషన్ ఉంది అని అర్థం, సరిగా మైక్రోబయోమ్ లేదు, హెల్దీ మైక్రోబయోమ్ లేదు అని అర్థము. తర్వాత నాలుగు ఐదు ఇవి హెల్దీ అండి. వీళ్ళకి ఏంటంటే మెయిన్ ఆ సర్ఫేస్ ఏదైతే మల పదార్థం ఉంటుందో ఆ సర్ఫేస్ స్మూత్గా ఉంటుంది, అంటే క్రీమీ ఫినిష్ ఉంటుంది.
సో దానివల్ల ఏంటంటే సాఫ్ట్గా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా సున్నితంగా మల పదార్థము మలద్వారం గుండా బయటకు వచ్చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎటువంటి చారలు కానీ బీటలు కానీ ముద్ద కానీ కనిపించవు ఇక్కడ. సో హెల్దీగా ఉంటుంది. టైప్ ఫోర్, టైప్ ఫైవ్ మీరు రెండు చూసుకుంటే, అయితే టైప్ ఫోర్లో ఒకే పెద్ద పెద్ద పరిమాణంలో వస్తుంది. అది హెల్దీ అంటే బాగా హెల్దీగా ఉన్న వాళ్ళు ఆ విధంగా పెద్ద పెద్దగా మల పదార్థం వస్తుంది. టైప్ ఫైవ్ అంటే ఇది కూడా హెల్దీయే, కాకపోతే పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్న లంప్స్గా స్మూతీ సర్ఫేస్ ఉన్నటువంటి మల పదార్థం రావడం జరుగుతుంది. ఇప్పుడు టైప్ ఫైవ్ కానీ టైప్ సిక్స్ కానీ టైప్ సెవెన్ చేసుకుంటే డయేరియల్ ఫేకల్ మెటీరియల్ వీళ్ళు వస్తూ ఉంటుంది. సెవెన్ అంటే పూర్తిగా నీరులాగా దారగా రావడము, అది కంప్లీట్గా మనకి మైక్రోబయం ఇంబ్యాలెన్స్ ఉంది అని అర్థము. టైప్ సిక్స్ అంటే అది కొద్దిగా స్మూతీ కన్సిస్టెన్సీలో రావడము, అక్కడక్కడ ఇండైజెస్టెడ్ పార్టికల్స్ ఉండడము, మస్టీగా ఉండడము. సో అలా ఉందంటే అది టైప్ సిక్స్, వాళ్ళు కూడా డయేరియాలు ఫేకల్ మెటీరియల్ ఉన్నట్టు. సో ఇక్కడ మీరు చూసుకుంటే టైప్ వన్ టూ త్రీ అనేది constipated faecal material, four five అనేది healthy faecal material, five six seven అనేది సిక్స్ సెవెన్ అనేది మనకి డయేరియల్ ఫేకల్ మెటీరియల్. సో ఈ విధంగా మనము మన మల పదార్థాన్ని అబ్జర్వ్ చేయడం ద్వారా మనము ఏ స్థాయిలో ఉన్నామో చెప్పుకోవచ్చు. ఇంకొన్ని లక్షణాలు ఏంటంటే మన మల పదార్థాన్ని విసర్జించేటప్పుడు దుర్వాసన రాకూడదు. సో అదొకటి. తర్వాత అతిగా ఫ్లాటింగ్ అని అంటారు, అంటే మనకి ఫాట్స్ అంటారు. ఫాట్స్ అంటే పిత్తులు, ఎక్కువగా పిత్తులు రావడం కూడా మన గట్ హెల్త్ బాగోలేదు అనడానికి ఇది ఒక లక్షణం. అలాగే రోజులో మూడు అనేది హెల్దీ, మనం మల విసర్జన మూడు సార్లు చేయగలిగితే కనుక రెండు వరకు ఓకే, ఒకసారి అయితే కాన్స్టిపేషన్, నాలుగుకు మించి అయితే దాన్ని డయేరియల్ అని అనేసి అంటారు. సో ఈ విధంగా మనం డైలీ మన మల పదార్థాన్ని గమనించడం ద్వారా మనం కొన్ని విషయాలను తెలుసుకోవచ్చు మన హెల్త్ గురించి. సో ఈ గట్ హెల్త్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనే విషయాల గురించి GOMATA nutrition and health education ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ చూడండి. అలాగే GOMATA nutrition and health education Telegram ఛానల్లో జాయిన్ అవడం ద్వారా వీటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, డైట్ చార్ట్స్ అన్నీ కూడా ఫ్రీగా బుక్స్ కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. Thank you.